బిగ్ బాస్ హౌస్లో లాస్ట్ వీక్ సోనియా విష్ణుప్రియ మధ్య జరిగిన గొడవ గుర్తుందా? అప్పటి నుండి సోనియా విష్ణుప్రియ వెనకాల పడి తను ఏం చేసినా తనని చీప్గా చూడడం ఇదంతా చేసింది కదా. అదేనండి, అడల్టరీ జోకులు వేస్తావు, బూత్ కంటెంట్ క్రియేట్ చేస్తావంటూ విష్ణుప్రియపై నోరు పారేసుకుంది కదా సోనియా. అయితే అసలు లేటెస్ట్ ఎపిసోడ్లో అసలు అడల్టరీ అంటే ఏంటో మీ ఎవ్వరికీ తెలియదు, క్లియర్గా నేను చూపిస్తానంటూ తె- తెలిసేలా చేసింది సోనియా పాప. ఇక నిన్నటి ఎపిసోడ్లో ఈ హగ్గులు, కిస్సులు వీటితో పాటు మంచి మసాలాకు సంబంధించిన కళాఖండాలు అయితే చాలానే ఉన్నాయి. అవేంటో తెలియాలంటే పూర్తి వీడియో చూసేయాల్సిందే మరి. బిగ్ బాస్ హౌస్లో ఈసారి అన్ని ఆర్య స్టోరీలే కనిపిస్తున్నాయి. అదేనండి ట్రయాంగిల్ లవ్ స్టోరీలు. మొన్నటి వరకు సోనియా, నిఖిల్, పృథ్వీ మధ్య ట్రయాంగిల్ ఆట బాగానే సాగింది. ఇక సడన్ గా లేటెస్ట్ ఎపిసోడ్లో సోనియాను సైడ్ చేసి సీతతో పులిహోర కలపడం స్టార్ట్ చేశాడు నిఖిల్. మరోవైపు నిఖిల్ సైడ్ అయిపోవడంతో అటు సోనియా ఇటు యష్మితో మరో ట్రయాంగిల్ మొదలెట్టేశాడు పృథ్వీ. ఇలా బిగ్ బాస్ హౌస్ కొత్త ఎఫైర్లతో కలకలలాడిపోతోంది. నామినేషన్లలో హాటు హాటుగా సాగిన వాదన మర్చిపోకముందే పృథ్వీని పిలిచి మరీ ఓ హగ్గిచ్చింది సీత. అప్పుడే పక్కనున్న విష్ణుప్రియ ఎందుకోగాని ముసిముసి నవ్వులు నవ్వుకుంది. ఇక ఉదయం కాగానే సరదాగా వెళ్ళి పృథ్వీ బుగ్గ గిల్లింది విష్ణు. దీనికి I am God, God is great అంటూ పృథ్వీ డైలాగ్ కొట్టాడు. ఇది ఉపేంద్ర డైలాగ్ నాకు తెలుసు, నా ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ ఈ డైలాగ్లే వేసేవాడు, అహం బ్రహ్మాస్మి ఆల్మోస్ట్ నా బాయ్ ఫ్రెండ్కి డెబ్బై శాతం క్వాలిటీస్ నీలో కనిపిస్తున్నాయంటూ తెగ సిగ్గుపడిపోయింది విష్ణు. ఇంతలో ఈ వారం కూడా రేషన్ మళ్ళీ సంపాదించుకోవాలి అంటూ బిగ్ బాస్ వచ్చేశాడు. ఎక్కువ టాస్కులు గెలిచిన సభ్యులకి నచ్చిన ఆహారం పొందే అవకాశం ఉందంటూ ఆఫర్ ఇచ్చాడు. ఇక ముందుగా ఫోటో పెట్టు ఆగేటట్టు అనే టాస్క్ ఇచ్చాడు. దీని ప్రకారం కంటెండర్లు వారి చీఫ్ ఫోటోలను ఇచ్చిన స్లాట్స్లో వీలైనన్ని ఎక్కువగా పెట్టాలి. అలాగే ఎవరూ పీకకుండా చూసుకోవాలి. ఇక ఈ టాస్క్ కోసం శక్తి టీం నుంచి పృథ్వీ, కాంతారా టీం నుంచి నబీల్ పోటీ పడ్డారు. సంచాలక్గా సీత ఉంది. ఇక ఎప్పటిలాగానే పృథ్వీ, నబీల్ ఇద్దరు గేమ్లో ఫిజికల్ అయ్యారు. దాదాపు కొట్టుకునే వరకు వెళ్ళింది. దీంతో ఒకరినొకరు పట్టుకోవడానికి వీల్లేదు, మీ ఫొటోస్ను మీరు డిఫెండ్ చేసుకోవాలంటూ బిగ్ బాస్ చెప్పాడు. పృథ్వీ పట్టుకోవడంతో డిస్క్వాలిఫై అయ్యి కాంతారా టీం గెలిచింది. ఇక తర్వాత మణికంఠ దగ్గరికి వెళ్ళి నామినేషన్స్లో యష్మి ఎందుకు హర్ట్ అయింది నిజం చెప్పరా, నువ్వు ఫ్లర్ట్ చేసావా అంటూ నిఖిల్ అడిగాడు. దీనికి ఫ్లర్ట్ అని చెబుతుంది ఎవరు, అది ఆలోచించు, ఫ్లర్టేశ్వర్ చెప్తున్నాడు అంటూ సీత కౌంటర్ ఇచ్చింది. దీంతో సరే నీతో మాట్లాడతాను, నీతో కాకుండా ఇంకెవరితోనైనా అలా మాట్లాడతానా చెప్పరా అంటూ నిఖిల్ అడిగాడు. సోనియా యష్మితో కూడా నువ్వు ఫ్లర్ట్ చేస్తావని సీత అనడంతో యష్మితో సరిగ్గా మాట్లాడనే మాట్లాడను, ఇంకా ఫ్లర్ట్ ఏం చేస్తానంటూ నిఖిల్ బదిలిచ్చాడు. అయితే యష్మిని అడుగుదామా అంటూ విష్ణు మధ్యలో దూరడంతో యష్మిని పిలిచింది సీత. యష్మి, నిఖిల్ ఎప్పుడైనా ఫ్లర్ట్ చేశాడా నీతో అంటూ సీత అడిగితే లేదు, కన్ను కొట్టేవాడు నేను కొట్టేదాన్ని అంటూ కొంట సమాధానం చెప్పింది యష్మి. దీనికి నేను సీతకి తప్ప ఇంకెవరికి పడలేదు పాట అంటూ నిఖిల్ పులిహోర కలిపేశాడు.
సరే అయితే ఓకే అంటూ సీత సిగ్గుపడింది. అయితే నువ్వు హ్యాపీ కదా అంటూ యష్మి అడిగితే ఊకొట్టింది సీత. దీంతో అయితే చేసుకోండి మీరు మీరు అంటూ యష్మి సైడ్ అయిపోయింది. ఆ తర్వాత సీత నిఖిల్ గట్టిగానే ముచ్చట పెట్టారు. నువ్వే కదరా చెప్తూ ఉన్నావు అంటూ నిఖిల్ అడిగితే నాకు వర్డ్స్ రావట్లేదు, నీకు ఐడియా ఉంది కదా, ఇది వేరేలాగా వెళ్ళొచ్చు బయటికి, అది బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఫేస్ చేయగలుగుతావా అంటూ సీత అడిగింది. తీసుకునే వాళ్ళు ఎలాగైనా తీసుకుంటారు, ఇక్కడ మాట్లాడితే బయటికి ఎలా వెళ్తుందో నేను పట్టించుకోను, ఎందుకంటే నీతో నేను ఏం మాట్లాడతాను వేరే వాళ్ళతో ఏం మాట్లాడతాను అన్నది నాకు తెలుసు అంటూ నిఖిల్ అన్నాడు. నాతో నువ్వు ఏం మాట్లాడవులే అది వేరే విషయం అంటూ సీత అంది. నీకు ప్రాబ్లం ఉందా బయట అంటూ నిఖిల్ అడిగితే నాకేం లేదు, ఫ్రెండ్స్లా మాట్లాడదాం, ఎప్పటి నుండి ఎందరితో ఎలా ఉంటావో నాతో కూడా అలాగే ఉండు, నాతో వేరేలా ఉంటావు కదా అలా ఉండకు, నాకు నీ హార్ట్లో ఏముంది తెలియదు, తెలుసుకోవాలని కూడా లేదు, నువ్వు చెప్పట్లేదు కూడా అంటూ సీత అంది. నువ్వు అడగలేదు కదా అంటూ నిఖిల్ అన్నాడు. ఓవైపు నిఖిల్ సీత మ్యాటర్ సాగుతుండగా పృథ్వీని గెలికింది సోనియా. రెడీ అయిందిరా యష్మి అని సోనియా అనగానే పృథ్వీ వెనక్కి తిరిగి చూశాడు. దీంతో ఏమైతుందిరా నీకు యష్మికి మధ్య అని అడుగుతుంది. ఏం లేదు మామూలుగా అడుగుతున్నా, ఏమైనా అయింటుందా అని అడుగుతున్నా, ఏమో అందరూ మాట్లాడుకుంటున్నారు, నేను నిన్ను డైరెక్ట్గా అడిగితే అయిపోతుంది కదా అని అడుగుతున్నా. నువ్వు యష్మిని ఏదో డ్రెస్ బాగుందంటే ఆమె నీకోసం అన్నీ అలాగే తెప్పించుకుంటా అందంట కదా అంటూ సోనియా అడిగింది. లేదు సరదాగా అన్నా అంటూ పృథ్వీ అంటే, కానీ నీకు ఇష్టమట కదా ఆమె అంటే అంటూ సోనియా డైరెక్ట్గా అడిగింది. అవును ఒక పర్సన్గా తనంటే నాకు ఇష్టం, మీరంటే కూడా ఇష్టం అని పృథ్వీ చెప్పాడు. ఇంతలో బిగ్ బాస్ రెండో టాస్క్ కూడా మొదలెట్టాడు. నత్తలా సాగకు ఒక్కటి వదలకు అంటూ పెట్టిన ఈ టాస్క్ ప్రకారం ప్రతి టీం నుంచి ఇద్దరు సభ్యులు క్యాబేజీలను నత్తల్లా పడుకొని తోస్తూ గీత వైపు చేర్చాలి. ఇచ్చిన టైంలో ఎక్కువ ఎవరు చేరిస్తే వాళ్ళు విన్నర్. ఈ గేమ్కి కాంతారా టీం నుంచి ప్రేరణ, ఆదిత్య, శక్తి టీం నుంచి సోనియా, నిఖిల్ పోటీ పడ్డారు. సంచాలక్గా మణికంఠ ఉన్నాడు. ఈ గేమ్లో నిఖిల్ అయితే చిదగేశాడు. ఇక సోనియా కూడా బాగానే ఆడింది. దీంతో శక్తి టీం విజేతలుగా నిలిచారు. అయితే విన్నర్గా ప్రకటించిన వెంటనే సోనియా దగ్గరికి వెళ్ళి బుగ్గ మీద ఓ కిస్ ఇచ్చాడు పృథ్వీ. అయితే ఇక్కడ నిఖిల్ టీం గెలిచినప్పుడు ఇక్కడ సంచాలక్గా ఉన్నది మణికంఠ. సంచాలక్గా మణికంఠ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉన్నాడనే చెప్పాలి. కానీ సొంత టీమే తనని అర్థం చేసుకోకుండా టార్గెట్ చేసి చాలా మాటలన్నీ బాధ పెట్టారు. ఎందుకంటే సంచాలక్గా తను కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు, కానీ ప్రేరణ మాత్రం నువ్వు నాకెందుకు చెప్పలేదు అంటూ ఒక చిన్న లాజిక్లెస్ పాయింట్ లాగారు. ఆల్రెడీ మణికంఠ మీద కోపంగా ఉన్న యష్మి అయితే దీన్నో పెద్ద ఇష్యూ చేసింది. ఇక తర్వాత వెంటనే పూరని కొట్టు రోషన్ పట్టు అంటూ మూడో టాస్క్ కూడా పెట్టాడు బిగ్ బాస్. దీని ప్రకారం రెండు టీమ్స్ నుండి చెరొక సభ్యుడు బజర్ మోగగానే ఎదుటి సభ్యుని మీద అతికించిన బెలూన్లను పగలగొట్టాలి. బజర్ మోగే సమయానికి ఏ సభ్యుడి మీద ఎక్కువ బెలూన్స్ ఉంటాయో వాళ్ళు విన్నర్. దీనికి సోనియా సంచాలక్, ఇటు నిఖిల్ అటు అభయ్ పోటీ పడ్డారు. ఈ గేమ్లో చాలానే గోల జరిగింది. కానీ సంచాలక్గా సోనియా ఉండడంతో మొత్తానికి అరిచి రచ్చ చేసి రూల్స్ తిరిగేసి తమ టీం గెలిచినట్టు ప్రకటించింది. ఈ డెసిషన్పై యష్మి గట్టిగానే వాదించింది. నువ్వు పెద్ద చీటర్ అంటూ సోనియాను తిట్టింది. ఇక సంచాలక్ డెసిషన్కి హర్ట్ అయిన అభయ్ సంచాలక్ డెసిషన్ is final, ఇక నుంచి నేను ఏ గేమ్ ఆడట్లేదు, నువ్వు నన్ను బయటకు పంపించేసిన ఓకే బిగ్ బాస్ అంటూ ఓ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఇది ఈ ఎపిసోడ్లోని హైలైట్స్. మీకు ఏమనిపించింది? మీలో ఎంతమంది నిన్నటి ఎపిసోడ్ చూసారు? అసలు సంచాలక్గా ఇప్పటి వరకు చేసిన వాళ్ళలో ఎవరు మీకు బెస్ట్ అనిపించారు? టాస్కుల్లో అందరూ చీటింగ్ చేస్తున్నారు, అందరూ ఫిజికల్ అవుతున్నారు. మరి మీ ఉద్దేశం ఏమిటి? అభి మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.